హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఆనంది ఇండస్ట్రియలిస్ట్ పురుషోత్తం గారి దగ్గర తన తెలివితేటలతో జాబ్ సంపాదిస్తుంది ఆనంది. ఇదంతా ఎలా జరిగిందో తెలియాలంటే చివరి వరకు చూడండి. ఇంకా స్టోరీలోకి వెళ్లే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్. ఆనంది ఆదిత్య సహాయంతో యాక్సిడెంట్ అయిన బాబుని హాస్పిటల్కి తీసుకుని వస్తుంది. బాబు పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. వాళ్ళు వచ్చేంతవరకు అక్కడే ఉంటారు ఆనంది, ఆదిత్య. డాక్టర్ ట్రీట్మెంట్ ఇస్తున్న బాబు దగ్గర్నుంచి బయటికి రాగానే బాబు ఎలా ఉన్నాడు అని అడుగుతారు Anandi, Aditya. Out of danger అని చెప్తాడు డాక్టర్. ఇంకా బాబు తల్లిదండ్రులు వస్తారు. ఆనందిగారంటే మీరేనా అని అడుగుతారు. అవును నేనే, మీకు ఫోన్ చేసింది నేనే అని చెప్తుంది ఆనంది. మా బాబు ఎలా ఉన్నాడు? మీ భార్యాభర్తలిద్దరూ మా బాబు ప్రాణాలు కాపాడారు. మీరు సంతోషంగా ఉండాలి, కలకాలం కలిసి ఉండాలి. మీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియట్లేదు సార్. ఎంత ఖర్చయిందో చెప్పండి సార్ అంటారు. మరేం పర్లేదు, బాబు క్షేమంగా ఉన్నాడు, అది చాలు అని ఆదిత్య అంటాడు. మీది చాలా మంచి మనస్సు సార్ అని బాబు తల్లి అంటే, మీ బాబు బ్రతకడానికి కారణం తనే. రోడ్డుమీద అందరూ నిలబడి చూస్తూ ఉన్నారు, కాని తను మాత్రమే సహాయం చేసింది అని ఆనంది వైపు చూపిస్తూ ఆదిత్య చెప్తాడు. మీది ఎంత మంచి మనసు మేడం, చూశారా దేవుడు ఇద్దరు మంచి మనుషుల్ని భార్యాభర్తల్ని చేశారు అని చెప్తూ ఉంటారు. అంతేకాదు, వీళ్ళిద్దరూ రక్తమిచ్చి మీ బాబుని సేవ్ చేశారు అని డాక్టర్ వాళ్లతో చెప్తాడు. మిమ్మల్ని జీవితాంతం గుర్తుపెట్టుకుంటాం సార్ అంటారు. ఒక మనిషికి సహాయం చేయగలిగే అవకాశం వచ్చినందుకు మీరు శివయ్యకి thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఏం జరిగినా అంతా మనమంచికే అని మా పూజారి తాత చెప్తుండేవారు. బాబుని జాగ్రత్తగా చూసుకోండి, తనకిది పునర్జన్మ, మీరు మీ బాబు దగ్గరుండండి అని చెప్తుంది ఆనంది. ఇంకా అక్కడే ఉన్న డాక్టర్ ఆనంది ఆదిత్యతో ఇలా అంటాడు. నేను చూసిన వాళ్లల్లో మీరిద్దరూ బెస్ట్ కపుల్స్. ఎందుకో తెలుసా? భార్య అవునంటే భర్త కాదంటాడు, భర్త అవునంటే భార్య కాదంటుంది. రోడ్డుమీద ఎవరికో ఏదో జరిగితే మనకెందుకులే అని పోకుండా బాధ్యతగలవాళ్లలా ఒక పసిపిల్లవాడి ప్రాణాలు కాపాడారు. భార్యాభర్తలు అంటే మీలా ఉండాలి. You are really made for each other. మీరెప్పుడూ ఇలాగే ఉండండి. మీలాంటి దంపతులు సొసైటీకి ఆదర్శం. సంస్కృతి ఆర్గనైజర్స్ వాళ్ళు నాకు తెలుసు. ప్రతి సంవత్సరం ఉత్తమ భార్యాభర్తల పురస్కారం సోషల్ సర్వీస్ చేసిన ఏదో ఒక జంటకిస్తారు. మిమ్మల్ని చూస్తుంటే మీ జంటనే ఆ అవార్డుకి రికమెండ్ చేయాలనిపిస్తుంది అని చెప్తాడు. అలాంటివి వద్దు డాక్టర్ గారు, బాబు ప్రాణాలు కాపాడింది మీరు, thank you అని ఆదిత్య అంటాడు. Once again thanks both of you, thank you, bye doctor చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా ఆదిత్య అక్కడ్నుంచి వెళ్ళబోతూ ఉంటే మీతో కొంచెం మాట్లాడాలి అంటుంది ఆనంది. ఇంకా ఇద్దరూ కలిసి ఒక చోటికి వెళ్తారు.
నాతో ఏదో మాట్లాడాలి అన్నావు అని అడుగుతాడు. అయినా మీరు నాకోసం వస్తారు అనుకున్నా అంటుంది. నువ్వు కూడా నా మాట వింటావు అనుకున్నాను అంటాడు. నేను ఎప్పుడు ఏం ఆలోచించినా, ఏ నిర్ణయం తీసుకున్నా మీ భార్యగా, సునందగారి కోడలిగానే చేశాను అంటుంది. అందుకే ఈరోజు జనమంతా మా అమ్మ గురించి, మా నాన్న రెండో పెళ్లి గురించి మాట్లాడుకుంటున్నారు. ఇదంతా నీవల్ల కాదా అంటాడు. మీడియాకి ఫోన్ చేసింది నేను కాదు ఆదిత్యగారు అంటుంది. కొన్ని నమ్మకాలు ఒకదానికొకటి ముడిపడి ఉంటాయి ఆనంది. నేను రాయి మాత్రమే విసిరాను. అది ఎవరికి తగిలిందో నాకు తెలియదు అంటే ఎలా? ఈ పెళ్లి ఎలా ఆపాలని మా అమ్మ, ఎలా జరిపించాలని నువ్వు ఇద్దరూ చూశారు. గుళ్ళో పెళ్లి చేసి ఎవ్వరికీ తెలియకుండా వాళ్ళిద్దర్నీ ఫారిన్ పంపించాలన్న ఐడియా చెప్పిందే నువ్వు. ఏదైతే చెప్పవో ఎగ్జాక్ట్గా అదే చేశావు అంటాడు. ఆదిత్యగారు, మీరు అందర్లాగే మాట్లాడుతుర్రు. నేనేందో మీకు తెలవదా అంటుంది. తెలుసు అంటాడు. తెలిసి కూడా ఎట్లా అపార్థం చేసుకుంటారు ఆదిత్యగారు అని నిలదీస్తుంది. తెలుసు కాబట్టే అర్థం చేసుకున్నాను అంటాడు. నేను తప్పు చేశానంటే మీరు నమ్మరు, ఏంటి నన్నర్థం చేసుకునేది అని ఆనంది అంటుంది. ఇప్పుడు కూడా నువ్వు తప్పు చేశావనే నమ్ముతున్నాను ఆనంది. నేనెందుకు తప్పు చేస్తాను ఆదిత్యగారు? నాకేది ఇంపార్టెంట్ అనే విషయానికి వస్తే ఫస్ట్ ప్రయారిటీ నా మెట్టినిల్లే కదా. నా మెట్టింటి పరువు తీస్తున్నాను అంటే నా భర్త పరువు తీసుకున్నట్టే. నా భర్త పరువు నేనెందుకు తీసుకుంటాను? నాకు మీకంటే ఎవరూ ఎక్కువ కాదు ఆదిత్యగారు. అబద్ధమానంది, నువ్వబద్ధం చెబుతున్నావు. ఇందులో అబద్ధమేముంది ఆదిత్యగారు? మీ మాట ఏనాడైనా కాదన్నానా? కాదనడం వేరు, నాకోసం నిలబడడం వేరు. నేనేమో మీకోసమే నిలబడినా. నా అత్తగారి పరువు నా బాధ్యత అనుకున్నా. ఇంకా పెద్ద అబద్ధం. మీ ముందు నేనబద్ధం ఆడాల్సిన అవసరమేముంది ఆదిత్యగారు? వద్దు ఆనంది, మనమీ ఆర్గ్యుమెంట్స్ని ఇక్కడితో ఆపేయడం మంచిదే. లే ఆదిత్యగారు, నేనేం అబద్ధం చెప్పినానో నాకు తెలియాలి. నా నిజాయితీని నేను నిరూపించుకోవాలి. అది ఎప్పటికీ జరగదు. ఎందుకు జరగదు? ఎందుకంటే నువ్వు ఏం ఆలోచిస్తావో, ఎలా ఆలోచిస్తావో నాకు తెలుసు. తెలుసు కాబట్టే మళ్ళీ మీరు ఆడికే పోతుర్రు, అందర్లెక్కనే మాట్లాడుతుర్రు. రెండువైపులా నష్టం జరగకుండా ఓ సమంతర న్యాయం కావాలని నేనన్నానా లేదా? నువ్వు మాటల్లో చెప్పింది చేతల్లో చెయ్యవు ఆనంది అంటాడు. మీరేనా నా గురించి ఇట్లా మాట్లాడేది? మీరేనా? నేను మొత్తం అన్ని విషయాల్లో నువ్విలా చేశావని మాట్లాడ్డం లేదు. పర్టిక్యులర్గా ఈ విషయం గురించి మాట్లాడుతున్నాను ఆనంది. అదే ఎందుకు అని అడుగుతున్నాను. నీకిప్పుడు సమాధానం చెప్పలేదు. అలా అని నువ్వు ఏ తప్పూ చెయ్యలేదని నమ్మలేదు. నీకది తెలిస్తే కావాలని నీ వ్యక్తిగత స్వార్థం కోసం చేశావు. ఆదిత్యగారు, ఎస్, నీ వ్యక్తిగత స్వార్థం కన్నా నీకేదీ ఎక్కువ కాదు. ఆదిత్యగారు, ఈ పెళ్లి నీ వ్యక్తిగత స్వార్థం కోసమే చేశావు. అటువంటి ఆలోచనే నా మనసులో ఉంటుంది. ఉంది ఆనంది అని అంటూ ఉంటాడు ఆదిత్య.
నా మనసులో ఇటువంటి ఆలోచన ఎందుకుంటుంది? ఎందుకంటే శ్రీతన్ నీ సొంత తమ్ముడు కాబట్టి. ఎందుకంటే నువ్వు జ్యోతి అత్తయ్యగారి అసలైన కూతురివి కాబట్టి. ఎందుకు అంటే నువ్వే అసలైన జీవనివి కాబట్టి. ఎందుకు అంటే జడ్జ్ గౌరీప్రసాద్ గారి అసలైన మనవరాలివి, వారసురాలివి నువ్వే కాబట్టి. నాకు తెలుసు ఆనంది, నేను నీ పేరెంట్స్ గురించి చెప్తానంటే నువ్వు ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే నమ్మావు. కాని నాకు అసలు నిజం తెలిసుంటుందా అని నీకెక్కడో అనుమానముంది. ఆ అనుమానంతోనే నిజం బయటపడకూడదు అని నీ దగ్గర మాట తీసుకున్నావు. అసలు నీ పుట్టుక గురించి, నీ అసలైన అమ్మానాన్నల గురించి నాకెలా తెలిసిందో తెలుసా? ఆ కర్పగం చెప్పింది. అందుకే నీ బర్త్డేకి నీ కన్నవారిని నీకు గిఫ్టుగా ఇవ్వాలని వాళ్ల ఫొటోస్లో నువ్వున్న ఫోటోని తీసుకొస్తే అది ఎవరో కావాలని పాడుచేశారు. అది పాడవ్వకపోతే నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానో అన్న విషయం అందరికీ తెలిసేది. నువ్వే అసలైన జీవని అనే విషయం నీ బర్త్డే రోజే అందరికీ తెలిసేది. ఆ రోజు ఎందుకు చెప్పలేదో తెలుసా? మా నాన్న రెండో పెళ్లి విషయం నాకప్పుడే తెలిసింది. నేను తట్టుకోలేకపోయాను. ఏడుస్తున్న నా తల్లిని ఓదార్చలేకపోయాను. నేనే అంత బాధలో ఉంటే ఇంక నీ గురించి ఏమి చెప్తాను? నువ్వే అసలైన జీవని అని నువ్వెందుకు చెప్పుకోలేకపోయావు? ఎవరో అమ్మాయిని తీసుకొచ్చి తనే జీవని అని నువ్వెందుకు చెప్పావు? ఇవన్నీ నాకు అనవసరమైన ప్రశ్నలు. నువ్వు జడ్జ్ గౌరీప్రసాద్ గారి అసలైన మనవరాలివి. నువ్వు జీవనిగా ఉండాలి. ఇదే అందరికీ చెప్పాలనుకున్నాను. నిన్ను నీ కన్నవాళ్లతో ఉండేలా చెయ్యాలని అనుకున్నాను. కాని నేనే ఇంత పెద్ద సమస్యలో ఉన్నప్పుడు ఇంక నీ సమస్యని ఎలా సాల్వ్ చేయగలను? అందుకే నువ్వడగ్గానే సరే అన్నాను. శ్రీతన్ పెళ్లి విషయంలో నువ్వు తప్పు చెయ్యలేదు అంటే అందరూ నమ్మినా నేను నమ్మేవాణ్ణి కాదు. శ్రీతన్ కాకుండా వేరే ఎవరైనా ఆ స్థానంలో ఉంటే నేను కూడా ఎందుకు నమ్మాల్సొచ్చిందంటే శ్రీతన్ నువ్వు ఒకే తల్లి రక్తం పంచుకుని పుట్టిన బిడ్డలు. నువ్వు రక్త సంబంధానికి ఇచ్చిన విలువ ఇంకెవ్వరికీ ఇవ్వవు. ఇది ఒకసారి కాదు, ప్రతిసారీ ప్రూవ్ అవుతూనే ఉంది. ఆల్రెడీ నీకు వేరే పెళ్లి సంబంధం చూశారు. జీవనా నేను పెళ్లి చేసుకోవాలి. జీవనా లాస్ట్ మినిట్లో పెళ్లి మండపం నుంచి ఎవ్వరికీ చెప్పకుండా వెళ్ళిపోయింది. పెళ్లి ఆగిపోయింది అన్న కోపంతో మా అమ్మ కోపంలో జ్యోతిగారి మీద యాక్షన్ తీసుకోవాలని అనుకుంది. ఎక్కడ జ్యోతి అత్తయ్యగారు పోలీసులు అరెస్టు చేస్తారు, ఎక్కడ జ్యోతి అత్తయ్యగారు జైలుకు వెళ్తారేమో అని భయపడి అది జరగకుండా ఆపడానికి కాసేపట్లో మండపంలో జరగబోతున్న పెళ్లిని ఆపుకుని మరీ తాళి కట్టించుకోడానికి నా ఇంటికి వచ్చావు. అంటే నిన్ను సొంత కూతురుకన్నా ఎక్కువగా చూసుకున్న సింహాద్రి మామయ్యగారు, పద్మా అత్తయ్యగారు ఇద్దరికంటే కూడా నీ రక్త సంబంధానికి విలువ ఇచ్చి మండపం నుంచి వచ్చేశావు. అప్పుడు చేసిన పని ఇప్పుడు చేశావు. ఎందుకంటే శ్రీతన్ నీ సొంత తమ్ముడు కాబట్టి. ఎప్పుడైతే పూర్ణిమగారు మా నాన్న రెండో భార్య అని నీకు తెలిసిందో ఈ పెళ్లి జరగదు అని నీకొక క్లారిటీ వచ్చింది. అందుకే ఈ పెళ్లి ఎలా జరిపించాలని ప్రేమించుకున్న శ్రీతన్ చైత్ల కంటే నువ్వే ఎక్కువ తాపత్రయపడ్డావు.
పూర్ణిమగారితో మాట్లాడావు. మా అమ్మని కన్విన్స్ చేసే ప్రయత్నం చేశావు. చివరికి నాతో కూడా మాట్లాడావు. ఈ ప్లాన్కి అమ్మ ఒప్పుకోదు అని నీతో చెప్పాను. నువ్వు ఆలోచించి ఆగిపోతావు అనుకున్నాను. కాని దగ్గరుండి ఇలా పెళ్లి జరిపిస్తావని అనుకోలేదు అని ఆదిత్య చెప్తూ ఉంటాడు. ఆదిత్యగారు, నువ్విక మాట్లాడద్దు. ఆనంది, నువ్వు ఒట్టి స్వార్థపరురాలివి. నీ కుటుంబం కోసం నువ్వు ఏదైనా చేస్తావ్, ఎవరి పరువైనా తీస్తావ్. నిన్ను ప్రేమించిన వారిని ఎంత బాధపెట్టావో ఇప్పుడు నిన్ను నమ్మిన వారిని అంతే బాధపెడుతున్నావ్. మిగతా వాళ్లకి ఈ విషయాలు ఏమీ తెలియవు కాబట్టి నువ్వు ఈ పెళ్లి ఇలా ఎందుకు చేశావో అని అర్థం కావడం లేదు. కాని నాకన్నీ తెలుసుకదా. తప్పు చేశావు ఆనంది. నువ్వు మా అందర్నీ నమ్మించి మోసం చేశావ్. మా అమ్మ ఆత్మాభిమానాన్ని చంపేశావ్. అందుకే తాను తీసుకున్న నిర్ణయానికి నేను అడ్డు చెప్పలేకపోయాను. ఎందుకంటే నువ్వు ఆ ఇంట్లోనే ఉంటే నీమీద కోపంతో ఇలా జరిగింది అన్న బాధతో మా అమ్మ ఎక్కడ ఏం చేసుకుంటుందో, తనకేమైపోతుందో అని భయమేసింది. అయినా ఎవరైపోతే నాకేంటి అనుకునే మనిషివి నీకివన్నీ ఎక్కడ అర్థమవుతాయిలే. నీ తమ్ముడూ హ్యాపీ, నువ్వూ హ్యాపీ, వాళ్ళంతా కలిసిపోయారు, బాగానే ఉన్నారు. నష్టం జరిగింది మాత్రం నా ఫ్యామిలీకి. చాలు ఆనంది, ఇంతకు మించి నేను నీతో మాట్లాడాల్సింది ఏమీ లేదు. నేను వినాల్సింది కూడా ఏమీ లేదు. కాని నీ పుట్టుక గురించి, నీ కన్నవాళ్ల గురించి నేనింకా ఆలోచించాల్సిన అవసరం అంతకన్నా లేదు. అది నీ పర్సనల్ మ్యాటర్. నువ్వు ఎప్పుడు చెప్పుకుంటావో ఏం చేసుకుంటావో నీ ఇష్టం. ఇంక ఈ విషయాల్ని నేనిక్కడితో మర్చిపోతున్నాను ఆనంది. ఇంత చేసిన నీకు నీ కన్నవాళ్లని ఎలా చేరుకోవాలో, ఎప్పుడు చేరుకోవాలో ఆ మాత్రం తెలియదా? మా అమ్మ చెప్పితే నీ మెడలో తాళికట్టాను. నిన్ను భార్యగా అంగీకరించాను. నువ్వే నా జీవితమనుకున్నాను. చివరికి నన్ను మోసం చేశావు ఆనంది. మా అమ్మకి లైఫ్ లాంగ్ శిక్ష వేశావు. ఆవిడ ఇంక ఎవ్వర్నీ నమ్మలేదు. జరిగినవన్నీ ఎప్పటికీ మర్చిపోలేదు అని చెప్తాడు ఆదిత్య. ఇంకా అటుగా కార్లో వెళుతూ ఉంటుంది సునంద. ఆదిత్య ఆనంద్ మాట్లాడుకోవడం చూస్తుంది. ఆదిత్యని కన్విన్స్ చేసి మళ్లీ ఇంట్లోకి అడుగుపెట్టాలని ట్రై చేస్తున్నట్టుంది అని అనుకుంటుంది.
నేనిక వెళ్తాను ఆనంది, నిన్నెక్కడైనా డ్రాప్ చెయ్యాలా అంటాడు. అవసరం లేదండి, ఇప్పుడు మన దారులు వేరు. నన్ను శివయ్య కొద్దిరోజులు ఒంటరి ప్రయాణం చేయమంటుండు. ఉంటాను, ఇక మళ్ళీ కలుస్తా. పుస్తకం జీవితం రెండూ ఒకలాంటివే, ఎంత లోతుగా చదివితే అంతా అర్థమవుతుంది అని ఆనంది అంటే, కొన్ని పుస్తకాలు సగం చదివేసరికి అర్థమైపోతాయి, ముగింపు మనం ముందే ఊహించచ్చు అంటాడు. ఇది ముగింపు కాదు ఆదిత్యగారు, ఆరంభం. ఉంటాను అంటూ ఆనంది వెళ్ళిపోతుంది. కర్పగం మీకు నిజం చెప్పిందన్న విషయం నాకు తెలవదు. ఇన్ని దినాలు మీరు నాతో ఉండి నన్నా ఇంటికి దగ్గర చెయ్యాలనుకున్నారు. అప్పుడే నాకు చెప్పేసుంటే నేనెట్ల తీసుకుంటానో నాకు తెలవదు. కాని మీరు నాకు చెప్పకపోవడం వల్ల శ్రీతన్ నా సొంత తమ్ముడు కాబట్టే నా అత్తింటి పరువు గురించి ఆలోచించకుండా పెళ్లి చేసినా అనుకుంటున్నారు. మీ అపార్థాలకి మీకు తెలిసిన నిజం ఇంకా బలం తీసుకొని వచ్చిందత్తయ్యగారు. ఆవేశపడినా మీరైనా నన్ను అర్థం చేసుకుంటారనుకున్నాను. ఇప్పుడు సమస్య ఇంకా పెద్దదయ్యింది. నేనేం చెప్పినా మీరు నమ్మరు. మిమ్మల్ని ఎట్లా నమ్మించాలో ఏందో అని బాధపడుతూ ఉంటుంది.
అసలు మీడియా వాళ్ళని ఎవరు పిలిచారు? పూర్ణిమగారిని భయపడిచిన ఆ రౌడీ ఎవరు? నన్ను ఇందులో ఇరికించిన వాళ్ళు ఎవరో ఉన్నారు. నా వెనకాల పెద్ద కుట్ర జరిగింది. అది ఎవరో కనిపెట్టాలి. తప్పకుండా కనిపెట్టి తీరుతాను. ధైర్యంగా పోరాడాలి అని అనుకుంటుంది ఆనంది. ఇంకా ఆనంది ఆదిత్యతో ఇది ముగింపు కాదు ఆరంభమని చెప్పింది కదా. ఆనంది పిరికిది కాదు. చావడానికి ధైర్యంగా శత్రువులను ఎదుర్కోవడానికి కొత్త గెటప్తో ఎంట్రీ ఇస్తుంది. పేరున్న పురుషోత్తంగారి దగ్గర తన తెలివితేటలతో జాబ్ని సంపాదిస్తుంది. లాయర్ ఆనందిగా పురుషోత్తంగారికి తెలుసు. అందుకే ఆనందిని తమ కంపెనీలో అపాయింట్ చేసుకుంటాడు పురుషోత్తంగారు. ఇంకా సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ నుంచి తమ కంపెనీకి డీలింగ్స్ రావడంతో తన తరపు నుంచి పూజకి సునంద ఆఫీస్కి రిప్రజెంటేటివ్గా ఆనందిని పంపిస్తాడు పురుషోత్తంగారు. ఇంకా ఆనంది హుందాగా కొత్త గెటప్లో సునంద ఆఫీస్లో అడుగుపెడుతుంది. ఆఫీస్ ఆవరణలో జీవన పూజకి అన్నీ సిద్ధం చేపిస్తూ ఉంటుంది. జీవన సునంద దగ్గరికి వచ్చి, అతీగారు పూజకి టైమవుతుంది, ఇంకా పురుషోత్తంగారు కాని వాళ్ల తాలూకా మనుషులు కాని ఎవరూ రాలేదు అని అడుగుతుంది. పురుషోత్తంగారు ఫోన్ చేశారు, వాళ్ల రిప్రజెంటేటివ్ బయల్దేరడమంట అని సునంద చెప్తూ ఉంటుంది. అంతలో ఆనంది కారు వచ్చి ఆగుతుంది. పిఏ వచ్చి కారు డోర్ ఓపెన్ చేస్తాడు. కార్లోంచి ఆనంది కొత్త గెటప్తో సూట్ వేసుకుని ధీమాగా దిగుతుంది. అది చూసిన సునంద, జీవన, అలేఖ్య, ఆదిత్యతో పాటు అందరూ కూడా షాకవుతారు. సునంద ఆనందిని చూసి కోపంతో ఉంటుంది. కాని పురుషోత్తంగారి తరపున వచ్చింది కాబట్టి ఏమీ అనలేకపోతుంది. ఆదిత్య షాక్తో ఆనంది వైపు అలాగే చూస్తూ ఉంటాడు. వదినా అంటూ చాలా సంతోషపడిపోతూ చైతన్య ఆనంది దగ్గరికి వస్తూ ఉంటాడు. అంతే సంతోషంతో శశికాంత్ కూడా అమ్మా ఆనంది అంటూ ఉంటాడు. ఇంక జీవన ఆనందిని అలా కొత్త గెటప్లో చూసేసరికి మతిపోయినట్టు అవుతుంది. ఎంతో కష్టపడి పెద్ద ప్లాన్ వేసి దీన్ని వదిలించుకున్నాము అనుకున్నాను. ఇంక సునందా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని తనే ఏలాలి అనుకుంది. తనదే పెత్తనమంతా అనుకుంది. కాని ఆనందిని అలా చూసి దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది. ఇది మళ్లీ దిగబడింది అని చెవులు కోరుకుంటారు జీవన, అలేఖ్య. ఆనంది ఇంక రాదు, ఎక్కడో ఒకచోట చనిపోయి ఉంటుంది అని ఇంకా ఆదిత్య తనవాడే అనుకుని ఉంటుంది అలేఖ్య. ఇంకా ఆదిత్యనే తన సొంతం చేసుకోవాలని ఎంతో ఆశతో ఉన్నాను. కాని ఆనంది మళ్లీ తిరిగి వచ్చింది. ఏంటి జీవనా, ఆనంది తిరిగి రాదు అని చెప్పావు కాని వచ్చిందేంటి అని అంటుంది. ఇంక సునంద ఆదిత్య, నువ్వు మళ్లీ ఎందుకిక్కడికి అడుగుపెట్టావు అని కోపంగా అడుగుతారు. నేను మీ ఇంటికి కోడలిగా అడుగుపెట్టలేదు, నేను పురుషోత్తంగారి రిప్రజెంటేటివ్గా ఇక్కడికి వచ్చాను అని ధైర్యంగా ధీమాగా చెప్తుంది ఆనంది. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye friends.